Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో కేంద్రీయ విద్యాలయాల్లోని ఎల్కేజీకి అడ్మిషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఈ అడ్మిషన్స్ ఆన్లైన్లో చేయాలా ఆఫ్లైన్లో పెట్టాలా, ఒకవేళ ఆఫ్లైన్లో అయితే ఏ స్కూల్కి వెళ్ళాలి, ఎక్కడ అప్లై చేయాలి, అప్లై చేయాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, ఇంకా ఈ కేంద్రీయ విద్యాలయాల్లోని ఎల్కేజీతో పాటు సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు కూడా అడ్మిషన్స్ చేయాలంటే ఎలా చేయాలి, మనం ఆన్లైన్లో చేయాలా ఆఫ్లైన్లో చేయాలా, అలాగే మనకి ఎక్కడ వేకెన్సీ ఉందని తెలుస్తుంది, ఇంకా డాక్యుమెంట్స్ ఏం తీసుకువెళ్ళాలి, అలాగే ఈ ఎల్కేజీ అడ్మిషన్స్కి స్టార్టింగ్ డేట్తో పాటు ఎండింగ్ డేట్ ఎప్పుడు, అలాగే చాలామంది అంటున్నారన్నమాట ఈ స్టార్టింగ్ డేట్తో పాటు ఎండింగ్ డేట్ ఎప్పుడు, ఎల్కేజీకి ఏజ్ ఎంత ఉండాలి, అలాగే ఎల్కేజీ స్టూడెంట్స్కి స్కూల్లో జాయిన్ చేయాలన్నప్పుడు మనకి మెయిన్గా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి రెడీ చేసుకోవాలి, సేమ్ టైమే అయిపోతుందా అడ్మిషను, అంటే మనము ఎప్పుడైతే ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయో అప్పుడే అయిపోతుందా లేకపోతే మళ్ళీ రెండోసారి వెళ్ళాల్సి ఉంటుందా, ఈ డౌట్స్ అన్నీ కూడా చాలామందికి ఉన్నాయి కదండి. చాలామందికి అడ్మిషన్స్ ఎప్పటి నుంచో కూడా తెలియదు. ఎందుకంటే ఇంకా మా మీ సేవకు వస్తున్నారన్నమాట అండి, బాలవాటికకు అప్లై చేయాలని, క్లాస్ వన్కి అంటే ఫస్ట్ స్టాండర్డ్కి అప్లై చేయాలని, అంటే చాలామందికి ఇంకా రీచ్ కాలేదు మాట అండి. అంటే తెలియలేదు ఎప్పుడు ఓపెన్ అయింది ఎప్పుడు క్లోజ్ అయిపోయింది అని. చాలామందికి అయితే కనుక ఎప్పుడు ఏప్రిల్లో ఓపెన్ అవుతుంది, సో ఏప్రిల్లో అని అనుకుంటున్నారన్నమాట. కానీ మనం చాలా వీడియోస్ పెట్టాం కానీ మేబీ అంతవరకు రీచ్ అవ్వలేదు. సో మీరు ఎవరైనా సరే చూస్తే కనుక దీన్ని కొంచెం ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే కనుక తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకే ఈ మధ్యకాలంలో పది మంది వరకు వచ్చి ఉంటారండి. నాకు బాధ అనిపించింది, అయ్యో ఏంటి ఇలాగానని. పెట్టి రాకపోతే పర్వాలేదు కానండి, అసలు పెట్టకుండా అవకాశం లేదు అని అనుకుంటే అది చాలా బాధ కదండి. అందుకేనండి, సో మీకు తెలిసిన వాళ్ళకి దీన్ని అయితే కనుక ఫార్వర్డ్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలని ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తారనమాట. సో కేంద్రీయ విద్యాలయాల్లోని ఫస్ట్ స్టాండర్డ్కి అయిపోయింది, బాలవాటిక వన్ అంటే నర్సరీకి అయిపోయింది, బాలవాటిక త్రీ యూకేజీకి కూడా అయిపోయింది, ఆల్రెడీ రిజల్ట్ కూడా వచ్చేసిందండి. ఇక మనకి మిగిలిందైతే కనుక బాలవాటికలోని టూ మాట అండి, అంటే ఎల్కేజీ. ఈ ఎల్కేజీ రిజిస్ట్రెన్స్ రిజిస్ట్రేషన్స్ మనకి ఇవ్వడం అయితే కనుక ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ అని నోటిఫికేషన్లో ఇచ్చారన్నమాట అండి. నేను ఇప్పటివరకు చూశానండి, ఏదైనా ఆన్లైన్లోని నోటిఫికేషన్ వస్తుందేమో, మేబీ ఇవి కూడా ఆన్లైన్లో చేస్తారేమో అని చూశానమాట. కానీ ఇప్పటివరకు ఎలాంటి నోటిఫికేషన్ రాలేదన్నమాట అండి.
ఆఫ్లైన్ అయితే కనుక స్కూల్కి మీరు ఎప్పుడు వెళ్ళాలంటే కనుక ఏప్రిల్ రెండో తారీఖు నుంచి కూడా ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయన్నమాట అండి. ఎల్కేజీకి ఎల్కేజీకి ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ అంటే స్కూల్కి వెళ్ళి అప్లై చేయాలి. మీరు స్కూల్కి వెళ్ళి ఫస్ట్ ఏంటంటే మీతో పాటు అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళిపోండి. అవి ఏమేంటంటే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే income certificate, date of birth certificate, original date of birth certificate. ఎందుకంటే ఒరిజినల్ కాకుండా మీరు డూప్లికేట్ తీసుకువెళ్తే మళ్ళీ ఇవేంటంటే ఆఫ్లైన్ అనగానే అన్నీ అప్పుడే వెరిఫై చేస్తారన్నమాట అండి. ఏ చిన్న మిస్టేక్ ఉన్నా సరే వెనక్కి పంపించేస్తారు. ఆన్లైన్లో అయితే అనుకోండి తర్వాత మనం పెట్టుకోవచ్చులే మనకి సీట్ వస్తే అన్న ఒక ధైర్యం ఉంటుంది. కానీ ఆఫ్లైన్ అలా కాదన్నమాట. అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. ఏ చిన్న మిస్టేక్ వచ్చిన పేరులో, డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నట్లుగా ఆధార్ కార్డులో పేరులోని, డేట్ ఆఫ్ బర్త్లోని, ఫాదర్ నేమ్లోని ఇలాగ క్యాస్ట్ సరిగ్గా లేకపోయినా, ఓబీసీ లేకపోయినా ఇవన్నింటికి కూడా అబ్జెక్షన్ చేస్తారన్నమాట అండి. మీ అప్లికేషన్ తీసుకోరన్నమాట. అందుకే కరెక్ట్గా మీరు ఒక అంటే ఎవరైతే ఎల్కేజీకి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకొని డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఒక జిరాక్స్ సెట్ కూడా తీసుకొని దాంతో రెండు ఫొటోస్ పట్టుకొని మీరు ఏ స్కూల్లో అంటే నాకు తెలిసి మనకి విశాఖపట్నంలో అయితే కనుక ఎన్ఏడిలోనే ఓపెన్ చేస్తారనుకుంటున్నానండి. అలాగే కేవీ టూ మాట, ఇక్కడ కేవీ టూలో కూడా ఉండే ఆప్షన్ అయితే ఉందన్నమాట అండి. సో మీరైతే కనుక ఇవన్నీ పట్టుకొని రెండో తారీఖున వెళ్తే కనుక అడ్మిషన్స్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట అండి. సో అడ్మిషన్స్ మనకి రెండో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు మాట అండి. రెండో తారీఖు నుంచి పదకొండో తారీఖు అంటే మనకు ఓన్లీ పది రోజులు మాత్రమే టైం ఇచ్చారన్నమాట. ఈ పది రోజుల్లో మనకి ఈ సండే వచ్చినా ఏ వి అది హాలిడేస్ వచ్చినా సరే వాళ్ళు పట్టించుకోరండి, ఆ టైంలో ఉండదన్నమాట. అందుకే మీరు ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు ఈ టెన్ డేస్లోని ముందుగానే అప్లై చేసుకోండి. ఆ తర్వాత మీరు అలాగే అడ్రస్ ప్రూఫ్ అడుగుతారు, ఫైవ్ కిలోమీటర్స్ లోపల మీరు ఉన్నారా లేదా అని. సో దానికి కరెంట్ బిల్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, లేదా మీ గ్యాస్ రిసిప్ట్ కానీ ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళండి, వాటర్ ఏదో ఒకటి మాట అండి పట్టుకొని వెళ్తే కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తారన్నమాట. సో ఇవన్నీ పట్టుకొని ఏప్రిల్ రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదకొండో తారీఖు వరకు కూడా అడ్మిషన్స్ అనేవి జరుగుతాయి అన్నమాట. ఈ ఎల్కేజీతో పాటు సెకండ్ క్లాస్ నుంచి మనకి టెన్త్ క్లాస్ వరకు కూడా అడ్మిషన్స్ అవుతాయి అన్నమాట అండి. యాక్చువల్గా అయితే మనకు నోటిఫికేషన్ ప్రకారం అవ్వాలి, కానీ ఇవి ఎలా ఉంటాయంటే ఎవరైనా మానేస్తే సెకండ్ నుంచి టెన్త్ వరకు కూడా ఎవరైనా స్కూల్ మానేసినట్లయితే ఆ స్కూల్ నుంచి బయటకు వచ్చేస్తే ఆ సీట్ ఖాళీ అయిపోతుంది కదండి. ఆ వేకెన్సీని మీరు స్కూల్ యొక్క నోటీస్ బోర్డులో పెడతారన్నమాట అండి. ఆ నోటీస్ బోర్డులో చూసుకొని అప్పుడు మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నది కూడా వాళ్ళు లింక్ ఇస్తారు కింద. ఆఫ్లైన్ అయితే కనుక స్కూల్లోనే మనం డేటా ఇవ్వాలి, ఆన్లైన్లో అయితే కనుక ఆ లింక్ పట్టుకొని వచ్చి పెట్టుకోవాలన్నమాట అండి.
ఇలాగా వేకెన్సీ ఉన్న స్కూల్స్కి మాత్రమే పెడతారు. అన్ని స్కూల్స్కి పెట్టాలని లేదు, అన్ని స్కూల్స్లో మానేస్తారని కూడా లేదన్నమాట. అంటే ఇవి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నమాట అండి. చాలా రేర్గా వస్తుంటుంది అన్నమాట ఇవి. బట్ కొన్ని స్కూల్స్లో ఉంటాయి కూడా అన్నమాట అండి. ఏమైనా ట్రాన్స్ఫర్స్ అయిపోవడం, ఎక్కడికైనా ఓ బయట స్కూల్స్కి మారిపోవడం, అలాంటి వాళ్ళు ఉంటాయి కదండి. ఆ సీట్స్ అన్నీ ఉంటే కనుక వెయిటింగ్ లిస్ట్లో మనకి వేకెన్సీ లిస్ట్లో పెడతారన్నమాట అండి. ఇది సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు అన్నమాట అండి. సో మరి ఈ ఎల్కేజీకి అయితే కనుక రెండో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకొని మీకు దగ్గరగా ఉన్న స్కూల్స్కి వెళ్ళండి. మన వైజాగ్లో అయితే కనుక ఈ ఏరియాస్లోని కేవీ వన్ ఉంది, కేవీ టూ ఉంది, వాల్తేరులో ఒకటి ఉంది, అలాగే ఎన్ఏడిలో ఒకటి ఉందండి. ఇంకా అటు మల్కాపురం సైడ్ ఏమో ఒకటి ఉంది, నౌసనాబాగ్లో రెండు ఉన్నాయన్నమాట. ఇలాగ మనకి ఈ సరౌండింగ్స్లోని ఏడు స్కూల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ స్కూల్స్కి వెళ్ళాలన్నమాట అండి. ఎందుకంటే ఎల్కేజీ అన్నది ఏ ఏ స్కూల్స్లో అవుతుందో తెలియదు. మొన్న నర్సరీ అయితే కనుక ఓన్లీ ఎన్ఏడి ఒక్కదానికి ఇచ్చారన్నమాట. అంటే బా కేంద్రీయ విద్యాలయ ఎన్ఏడి స్కూల్స్కి మాత్రమే నర్సరీ ఇచ్చారన్నమాట. అలాగే యూకేజీ అయితే కనుక ఇక్కడ కేవీ వన్కి ఇచ్చారు, వాల్తేరుకి ఇచ్చారు. అలాగే ఇప్పుడు నర్సరీ ఏ స్కూల్స్కి ఇస్తున్నారు అన్నది మీరు చూసుకోవాలన్నమాట అండి. చూసుకుని అక్కడ అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ అంతా కూడా ఏ తప్పులు లేకుండా డీటెయిల్గా నింపండి. నింపి ఈ డాక్యుమెంట్స్ నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేస్తే అప్పుడు అక్కడికక్కడే చెక్ చేస్తారన్నమాట అండి. చెక్ చేసి మీ అడుగుతారు మిమ్మల్ని ఏంటి ఇది అనేసి. మీరు కరెక్ట్గా చెప్పారనుకోండి ఓకే, లేకపోతే మీ దగ్గర ఆ డాక్యుమెంట్ లేవనుకోండి, వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ మీ దగ్గర లేకపోతే వెంటనే పట్టండి అని వన్ డే టైం కూడా ఇస్తారన్నమాట అండి. ఆ టైంలో మీరు ఆ సద్వినియోగం చేసుకుని ఆ టైంని మీరు అవి తీసుకొని సబ్మిట్ చేస్తే మీ అప్లికేషన్ అనేది తీసుకుంటారన్నమాట. ఆ తర్వాత లాటరీ తీస్తారన్నమాట. ఆ లాటరీ ఎప్పుడు తీస్తారంటే కనుక మనకి పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అడ్మిషన్స్ జరుగుతాయి అన్నమాట అండి. అంటే ఈ లాటరీ తీయడము, అలాగే మనకి ఏంటంటే అడ్మిషన్స్ కూడా వెంట వెంటనే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట అండి. పదకొండో తారీఖున అవుతుంది, మళ్ళీ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా ఇవన్నీ కూడా జరిగిపోతాయి అన్నమాట అండి. అడ్మిషన్స్తో పాటు క్లాసెస్ కూడా జరిగిపోతాయి అన్నమాట అండి. అంత ఫాస్ట్గా అయిపోతుంది మనకి. మరేమో ఈ ఎల్కేజీ ఆన్లైన్ ఇచ్చుంటే చాలా బాగుండేదండి, అందరికీ అవకాశం వచ్చేది. మరి ఇది ఆఫ్లైన్ అని అన్నారు. ఇప్పటి వరకు కూడా కేంద్రీయ విద్యాలయ బాలవాటిక వెబ్సైట్లో ఎలాంటి నోటిఫికేషన్ రాలేదన్నమాట అండి, ఆన్లైన్ ఆన్లైన్ పెట్టినట్లుగా. సో అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేనైతే కనుక ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉండాలన్నమాట. అది కూడా మీకు ఎప్పుడంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి తీసుకుంటారండి. అలాగే ఏప్రిల్ ఒకటో తారీఖు అంటే లాస్ట్ టైం మనకి ఎలా తీసుకున్నారంటే కనుక బాలవాటికకి వన్ బాలవాటిక వన్కి అయితే కనుక ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు వరకు తీసుకున్నారు. అదే ఇదైతే కనుక దీనికంటే దానికి ముందు మాట అండి, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుంచి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి వరకు మేబీ తీసుకోవచ్చు. ఎందుకైనా మంచిదండి, అప్లై చేయండి ఫస్ట్, మీరు వెళ్ళి కనుక్కోవడం మంచిది కదా. మరి ఈ ఎల్కేజీకి అప్లై చేసుకునే వాళ్ళ ఏజ్ అయితే కనుక నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉండాలండి. నాలుగు సంవత్సరాల నుండి అది ఒకటి నాలుగు నుంచి తీసుకుంటారు, ఏప్రిల్ ఫస్ట్ నుంచి తీసుకుంటారు అన్నమాట అండి.
సో ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన ఉంటే కనుక ఏప్రిల్ రెండో తారీఖు నుంచి స్కూల్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇంకా దీనిలో ఏదైనా మార్పులు చేర్పులు వచ్చి ఆన్లైన్ కానీ పెడితే ఏ క్షణాన్నైనా సరే నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. చాలా మంది అడ్మిషన్స్ మిస్ అయ్యారు. సో ఆ ఛాన్స్ ఇప్పుడు కల్పించకండి. మీ తరపున మీ సాయం మీరు చేయండి.